ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈరోజు నీకు మంచి అవకాశం వచ్చింది. ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ. పూర్తిగా విని స్వీకరిస్తావు కదా అని బాబాగారు అడుగుతూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అవకాశాన్ని తీసుకొచ్చానని చెబుతూ ఉన్నారు. దయచేసి ఆ అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా వదులుకోవద్దండి. బాబాగారు అడుగుతూ ఉన్నారు, తప్పకుండా ఈ అవకాశాన్ని అందుకుంటావు కదమ్మా, అస్సలు వదులుకోవద్దు తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు చెప్పిన ప్రకారం బాబాగారు ఈ సందేశంలో ఏ ఏ సందేశాన్ని అయితే బాబాగారు తన బిడ్డలకు అందిస్తూ ఉన్నారో ఆ సందేశాన్ని పూర్తిగా విని బాబాగారు తన బిడ్డలకు ఎలాంటి జాగ్రత్తలు చెబుతూ ఉన్నారు, ఎలాంటి దారిలో నడవమని చెబుతూ ఉన్నారు, బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు, ఆ జీవితాన్ని అందుకోవడానికి, ఆ మార్గాలను తెలుసుకోవడానికి, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి కూడా మనం ప్రయత్నించాలి. తప్పకుండా బాబాగారు మనకు ఒకటి కాదు, రెండు కాదు, వందల వందల మార్గాలు చూపిస్తారని మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నామండి. మనం లక్ష్యం చేరేంత వరకు, మనం అనుకున్న దాన్ని సాధించేంత వరకు మనం విశ్రమించినా సరే బాబాగారు నిద్రపోరండి. ఎందుకంటే ఆయన బిడ్డల జీవితం ఆయనకి ముఖ్యం. మనకెలా అయితే మన బిడ్డల జీవితం ముఖ్యమో, మనకెలా అయితే మన కుటుంబ జీవితం ముఖ్యమో, అలాగే ఈ సర్వ జగత్తు కూడా ఆయన బిడ్డలు కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ జీవితం కూడా ఆయన బాధ్యత. ఆయన బాధ్యతను ఆ తండ్రి ఎప్పుడూ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తారండి. అందుకే తన బిడ్డలు ఒక ఏమరపాటుగా ఒక ఒక మార్గాన్ని కనిపించకపోయినా సరే, కనిపెట్టలేకపోయినా సరే, వాళ్ళ కోసం మరొకటి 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 ఇలా వారు ఆ మార్గాన్ని చూసేంత వరకు, వారి లక్ష్యాన్ని చేరుకోవడానికి వారికి సరైన మార్గం వారికి కనిపించేంత వరకు కూడా మనం విసుగు చెందిన బాబాగారు విసుగు చెందకుండా తన బిడ్డలకు ఈ సందేశాలు చెబుతూనే ఉంటారు. ఈరోజు బాబాగారి మాట చాలా చక్కగా విన్న బిడ్డలు రేపటి రోజున బాబాగారి పైన నిందలు వేయచ్చు. బాబాగారు నాకు ఏమీ చేయడం లేదని ఒక భ్రమలోకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనం కేవలం మానవ మాత్రలం అండి. మనకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏదొచ్చినా సరే మనం భరించడం కష్టం. అందుకే మనం చాలా నమ్మకాన్ని బాబాగారి పైన పెట్టుకుని ఉంటాం. ఆ నమ్మకం బాబాగారు నాకు ఇది చేస్తారు అని మనం చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాం. ఒకవేళ మనకు అది జరగకపోతే వెంటనే బాబాగారి పైన నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి వచ్చేస్తాయి.
నేను బాబాగారిని ఇంతలా నమ్మానే, మరి బాబాగారు ఎందుకు నాకు ఈ కోరిక నెరవేర్చలేదు అని అయితే ప్రతి ఒక్కరం మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, బాబాగారు తన బిడ్డలకు ఏది ఇవ్వాలనుకుంటే అది తప్పకుండా ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ అది మనకు దక్కలేదు అంటే అది మనది కాదండి. మనది కాని దానిని మనం ఆశించడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. కానీ మనం కేవలం మానవ మాత్రులం కాబట్టి ఏదైనా కోపం వస్తే వెంటనే బయట పెట్టేసుకుంటాం, బాబాగారిని దూషించేస్తూ ఉంటాం. తరువాత మళ్ళీ ఆ తండ్రి దగ్గరికే వెళ్తూ ఉంటాం. ఆ కోపతాపాలన్నీ కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. మళ్ళీ బాబాగారి దగ్గరికి వెళ్ళి బాబా నువ్వే దిక్కు అంటూ ఉంటాం. అయితే ఆ ఒక్క క్షణం మనం ఆలోచించాలి. నేను ఈ కోరిక బాబాగారి ముందు విన్నవించాను, ఆయన పాదాల దగ్గర పెట్టాను. ఒకవేళ బాబాగారు ఆ కోరిక నాకు నెరవేర్చలేదు అంటే ఇది మరెవరికో సొంతమేమో, వారు దీని గురించి ఎంతో కష్టపడ్డారేమో, వారే దీనికి అర్హులేమో, అందువల్లే బాబాగారు నాకు ఈ కోరికను తీర్చలేదు, నా ఆశ నెరవేర్చలేదు అని మనకు మనం ఏ రోజైతే చెప్పుకోగలమో ఆ రోజు నుంచి మన జీవితం మారుతుందండి. ఎప్పుడైతే మన తప్పును మనం గ్రహిస్తామో ఆ రోజు నుంచి ఆ తప్పు మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడతాం. తరువాత తప్పకుండా విజయం సాధిస్తాం. ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ప్రతి మాట కూడా మనకు మన జీవితంలో ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఈరోజు నాతో చాలామంది, కొంతమంది ఏకీభవించవచ్చు, కొంతమంది ఏకీభవించకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటారు, ప్రతి ఒక్కరూ ఏకీభవిస్తారు. కొంచెం ఆలస్యం అవుతుందంటే బాబాగారు తన బిడ్డలకు అన్యాయం చెయ్యరు అని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకుంటారు. ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్క బాబా బిడ్డకి శుభం జరగాలని, ఆ తండ్రి పూర్తి ఆశీస్సులు వారిపైన వారి కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు బాబాగారి మాటలను మీకు చెప్పదలుచుకున్నానంటే, బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు తన బిడ్డలతో, బిడ్డ నీకు ఒక గొప్ప అవకాశం రాబోతోందమ్మా, అస్సలు వదులుకోవద్దు. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా? జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులలో ఇతరులకు కొంచెం సాయం చేస్తూ ఉండు తల్లి. అలా చేయడం వలన నువ్వు, నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. నేను కూడా నీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాను. ఎందుకంటే నువ్వు బాగుంటేనే కదా నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటారు. అందుకే నీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? చూడు తల్లి, డబ్బు నీ దగ్గరకు రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. నిజమే కదా? నువ్వు చాలాసార్లు ఈ విషయాన్ని గమనించావు కదా తల్లి. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవ్వరూ లేరు కదా తల్లి. నువ్వు బాధపడకు, కాలం తప్పకుండా మారుతుంది. ఆ కాలాన్ని నేను మారుస్తాను. ఇప్పుడు ఇవి కూడా నీ వైపు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో నువ్వు తెలుసుకోవడానికే.
నీకెప్పుడైతే ఇది పూర్తిగా అర్థమవుతుందో ఆ రోజు నుంచి నీకనుగుణంగా ఆ కాలం మారుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసింది తల్లి. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు అద్భుతమైనటువంటి మంచి కాలం వస్తుందని గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావలసిన వారి దగ్గరకు వెళ్ళినప్పుడు నిన్ను అవమానించి అందరూ దూరం పెట్టారు కదమ్మా. అలాంటి నా బిడ్డ కోరికలన్నీ నేను తీర్చబోతున్నాను. నువ్వు ఎదురు చూసే ప్రతీదీ నీకు దగ్గర చేయబోతున్నానమ్మా. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు. నీ తండ్రిని నేను నీకు తోడు ఉన్నానని ఎన్నిసార్లు నీకు చెబుతూ ఉన్నాను. కానీ ఒక్కసారైనా నువ్వు ధైర్యంగా ఉంటున్నావమ్మా? సందేశం వింటున్నంతసేపు నా పైన భక్తి శ్రద్ధలతో ఎంతో ధైర్యంగా ఉంటావు. కానీ వెంటనే మారిపోతావు తల్లి. నీ కష్టాలను చూసి భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పుడూ చేయవద్దు. నాపై ఉన్న నమ్మకాన్ని ఎప్పుడూ తగ్గనివ్వద్దు బిడ్డ. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. చూడమ్మా, నీ కోరికలు నేను తీరుస్తానని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండాలి. త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందించబోతున్నాను బిడ్డ. ఆ బహుమతిని నమ్మకంతో ఆనందంగా స్వీకరించమ్మా. ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చిన వారిని ఎప్పుడూ కూడా వట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నా బిడ్డకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా బిడ్డ కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. నిన్ను మంచి దారిలో నడిపించుకుంటాను. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు పంచుకో. నీ మంచి గుణమే ఈరోజు నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేసింది తల్లి. ఇక నీ కష్టాలన్నింటినీ కాల్చి బూడిద చేసేస్తున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతానమ్మా. నువ్వు కోరినవి నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు. నీకోసమే, నీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరకు వచ్చాను.
నేను ఎన్నడూ నిన్ను వదిలి వెళ్ళను బిడ్డ. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీ దిగులును తీర్చడానికే నేను ఈరోజు వచ్చింది. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలు నన్ను చూడు, నా కళ్ళలోకి చూడు బిడ్డ. నీకైనా ఓదార్పు నీకిస్తాను. వెంటనే నీ సకల దుఃఖాలను అన్నీ మాయం చేస్తాను తల్లి. ఒకవేళ నవగ్రహాల వలన నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగించేస్తానమ్మా. నీ దోషాలన్నింటికీ పరిష్కారం నీ సాయినామం. నా నామాన్ని జపించటం వలన నిన్ను ఆపద సమయం నుంచి రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుడిలా కాకుండా తండ్రిలా భావించు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలు పెంచుకుంటూ ఉండాలి. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానినే ఆలోచిస్తూ భయపడకమ్మా. నీకు తోడుగా బలంగా నా బాబా ఉన్నారు అని గట్టిగా నమ్ము. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకుని నీ ఆలోచనలకు దూరంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఏదైతే గట్టిగా నమ్ముతావో అదే నీ జీవితంలో జరుగుతుంది. చెడు ఆలోచనలు నీ మనశ్శాంతిని కూడా దూరం చేయగలవు బిడ్డ. జరిగిపోయిన చెడు కాలాన్ని ఎప్పుడూ ఆలోచించవద్దు. రాబోయే జీవితం చాలా అందంగా ఉంటుందని నమ్ము. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను తల్లి. వాటి గురించి ఆలోచించకు. ఆ అవకాశాలను ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకో. దేనిని వదులుకోకు బిడ్డ. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. నన్ను నువ్వు మొక్కడం ప్రారంభించినప్పటి నుంచే నీకు మంచి కాలం ప్రారంభమైపోయిందమ్మా. ఇక నీకు దిగులు అనవసరం. ప్రశాంతంగా ఉండు. వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. ధైర్యంగా అడుగు ముందుకు వేయి. ఎప్పుడూ ఈ తండ్రి నీకు తోడుగానే ఉంటాడమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు, తల్లి, నీకేదైనా దోషాలు ఉన్నాయని నువ్వు భయపడుతూ ఉన్నావా? ఒకవేళ అవి నవగ్రహ దోషాలైనా సరే వాటన్నింటినీ నేను తొలగించేస్తానమ్మా. ఎప్పుడూ నీ బాబా నామాన్ని స్మరిస్తూ ఉండు, అదే నీకు శ్రీరామ రక్ష అని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. ఈ కాలాన్ని సైతం నా బిడ్డకు అనుకూలంగా నేను మార్చగలను.
అవన్నీ చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు వాటి గురించి ఆలోచించకు. ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండటమే నేను కోరుకునేది. ఇవన్నీ ఈ తండ్రి ఈ బిడ్డ కోసం ఎందుకు చేస్తున్నాడంటే నీ మంచి మనసే దానికి కారణమమ్మా. ఆ మంచి మనసును ఎప్పుడూ కోల్పోవద్దు తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా నువ్వు కష్టాలలో ఉన్న వాళ్ళని చూస్తే కన్నీరు పెట్టుకుంటావమ్మా. వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటావు. ఈ గుణాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ప్రశాంతమైన మనసుతో నన్ను దర్శించుకో. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపి పంపుతాను తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఇంతకంటే గొప్ప అదృష్టం ఏది కూడా తన బిడ్డలకు ఉండదండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కోరుకునేది ఒకే ఒకటి, ఎంతో సంతోషంగా వారి జీవితం ఉండాలని, వారి కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉండాలని, ఎలాంటి లోటు లేకుండా వారి జీవితం ముందుకు సాగాలని. ఇవన్నీ కూడా బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. దానికి మనం చేయవలసిందల్లా నమ్మకంతో ఉండటం, ఓపికతో ఉండటం. ఇవి రెండూ ఉండడం ద్వారా మనం ఏదైతే కోరుకుంటామో దానిని ప్రతి ఒక్కరం సాధించగలమండి. ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని పెంపొందించుకోండి. బాబాగారి పైన నమ్మకాన్ని పెంపొందించుకోండి. మీకు ఏదైనా భయం వేసినా సరే, అపనమ్మకం ఉన్నా సరే ఒక్కసారి బాబాగారి నామాన్ని స్మరించండి. ఒక్క నిమిషంలో, ఒకే ఒక్క నిమిషంలో ఆ భయభ్రాంతులన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి. మీరు మీ కుటుంబంతో ఎంతో సంతోషంగా గడపవచ్చు. ఇది బాబాగారి నామస్మరణకున్నటువంటి ఒక గొప్ప మహిమ. ఒక్కసారి చేసి చూడండి. మీ మనసులో ఉన్న భయాందోళనలు, మీ మనసులో ఉన్న అపనమ్మకాలు, మీ నమ్ మీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు ఏవైనా ఉంటే, అంటే నెగిటివ్ ఫీలింగ్స్ ఏవైనా ఉంటే, ఈ పని జరగదేమో, ఒకవేళ దీనిలో చేస్తే దీంట్లో నేను లాస్ అవుతానేమో అనేటువంటి ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయండి. ఎందుకంటే బాబా గారి నామస్మరణ ఎక్కడ జరుగుతూ ఉంటుందో అక్కడ ఇలాంటి దుష్ట శక్తులకు అస్సలు తావుండదు. అవన్నీ మీకు చాలా దూరంగా, మీకు కనిపించనంత దూరంలో వెళ్ళి కూర్చుంటాయి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎప్పుడూ బాబా గారి నామస్మరణ చేసేవాళ్ళు ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఎంతో ఆనందంగా వారి జీవితాన్ని, వారి కుటుంబంతో పాటు వారి జీవితాన్నంతా ఎంతో సంతోషంగా గడపటం మనం చూస్తూ ఉంటాం. అలాంటి గొప్ప జీవితం, అలాంటి గొప్ప ఆనందకరమైనటువంటి జీవితం ప్రతి బాబా బిడ్డకి దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.